బోనాలు పండగ శుభాకాంక్షలు. మన తెలంగాణ సంస్కృతిలో భాగమైనటువంటి బోనాలు, ఆషాఢ మాసం బోనాలను పురస్కరించుకొని ఈరోజు మా మాస్టర్ మైండ్ స్కూల్ దుబ్బాకలో బోనాలు, పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. సో మన సంస్కృతి సాంప్రదాయాలు చదువుతో పాటు మన సంస్కృతి తెలియజెప్పడానికి, అదేవిధంగా మన సంస్కృతిలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని తెలియజేయడానికి ఈరోజు, అదేవిధంగా దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సో పిల్లలతో కలిసి ఈరోజు మా పాఠశాల నుంచి ప్రత్యేకంగా పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ పిల్లలందరూ మంచి చదువుతో పాటు మంచి అలవాట్లను పెంపొందించుకోవాలని చెప్పేసి మా పాఠశాల యాజమాన్యం వైవీరావు గారు, అదేవిధంగా బిట్ల యాదగిరి గారు, శ్రీకాంత్ గారు, అదేవిధంగా మా పాఠశాల బృందము అందరము అమ్మవారిని వేడుకోవడం జరిగింది. Thank you one and all. Happy Bonalu.
ఈరోజు మేము మా మాస్టర్ మైండ్ స్కూల్లో ఆషాఢంలో అమ్మవారికి బోనాలు సమర్పించి పోతరాజ గెటప్లతో డాన్స్ పర్ఫార్మెన్స్ చేసి సంస్కృత సంస్కృతిలో అమ్మవారికి ఏమేం వేయాలి, ఎట్లా ఉండాలి అనేది నేర్చుకొని అలాగే ఎట్లా పాటించాలి అనేది నేర్చుకున్నాం. I'm proud to be and Master Mind School student.